గణేశాయ నమః, గాయత్రీదేవి నమః, మహాసరస్వతి నమః, మాతాపితృభ్యో నమః. ముందుగా ప్రేక్షక వీక్షణ మహాశీలందరికీ కూడా నమస్కారం. ఉత్తరా నక్షత్రానికి సంబంధించినటువంటి సంపూర్ణ జీవితం అంటే ఉత్తరా నక్షత్రంలో పుట్టినటువంటి వారు పుట్టినప్పటి నుంచి మరణించేదాకా కూడా వాళ్ళ జీవితం ఎలా ఉండబోతోంది, ఎటువంటి పరిస్థితులు రాబోతున్నాయి, వాళ్ళ ఇష్టాలు గుణగణాలు ఏమిటి, వాళ్ళ అదృష్ట సంఖ్యలు ఏమిటి, కలిసొచ్చే రంగులు ఏమిటి, ఏ ఏ వయస్సులో ఎలాంటి పరిస్థితులు ఉంటాయి, ఇలాంటి అనేక రకాల విషయాలన్నీ కూడా సంపూర్తిగా ఈ ఉత్తరా నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాలు ఇప్పుడు మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అయితే నక్షత్రాన్ని బట్టి చూసుకునేటటువంటి వారు ఉత్తరా నక్షత్రాన్ని చూసుకోండి, డేట్ ఆఫ్ బర్త్ గుర్తుంటే. అయితే ప్రధానంగా ఏమిటంటే కనుక నక్షత్రానికి అధిపతి ఎవరయ్యా అన్నట్లయితే కనుక రవి నక్షత్రానికి అధిపతి అవుతుంటాడు. కాబట్టి ఈ కారణంగా ఈ ఉత్తరా నక్షత్రం వారికి ఎలా ఉండబోతుంది అంటే కనుక సామాన్యమైనటువంటి ఎత్తు, గుండ్రపు మొహం కలిగి ఉంటారు. అంటే బాగా పొడుగు కాకుండా బాగా పొట్టి కాకుండా సమానంగా ఉంటారు వీళ్ళు అని చెప్పచ్చు. చూడ్డానికి అందమైనటువంటి రూపురేఖలు ఉంటాయి. వీళ్ళు చూడడానికి చాలా అందంగా కూడా ఉంటారు. ఎదుటి వాళ్ళు ఆకర్షించుకునేటటువంటి ఆకర్షణీయమైనటువంటి రూపురేఖలు, అందము వీళ్ళ సొంతమని చెప్పచ్చు. ఎక్కడ ఎలాగ ఉండాలో అక్కడ అలా ఉండేటటువంటి అందం అనేటటువంటిది వీళ్ళకి ఖచ్చితంగా ఉంటుంది. అయితే చిన్నప్పటి నుంచి కూడా కాస్త దైవభక్తి మాత్రం కొంచెం ఎక్కువ ఎక్కువగానే ఉంటుంది. తల్లిదండ్రుల మీద విపరీతమైనటువంటి ప్రేమానురాగాలు ఉంటాయి. ఫ్యామిలీ రిలేషన్స్ పట్ల బాగా అభిమానం ఉంటుంది. అన్నదమ్ములతోటి అక్క చెల్లెళ్ళతోటి కూడా రిలేషన్ పరంగా విపరీతమైనటువంటి ప్రేమాభిమానాలు ఉంటాయి. అలాగే వీళ్ళు సంతోషంగా ఉంటారు, ఎదుటి వాళ్ళని సంతోషంగా ఉంచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే ఒక రకంగా చెప్పాలంటే సంతోషకరమైనటువంటి జీవితాన్ని అనుభవిస్తారని చెప్పచ్చు. అలాగే మంచి ప్రవర్తన, నడవడిక కలిగి ఉండేటటువంటి అలవాట్లన్నీ ఉంటాయి. చిన్నప్పటి నుంచి కూడా వీళ్ళకి క్రమశిక్షణ అంటే చాలా ఇష్టం. ఏ పనైనా సరే ఏ టైం అనుకుంటున్నారో ఆ టైంకి చేయవలసిందే. అలాంటి చక్కని క్రమశిక్షణతో పెరుగుతారు వీళ్ళు. అలాగే సూక్ష్మ బుద్ధి అంటే ఏదైనా ఒకసారి చూస్తే వెంటనే పట్టేస్తూ ఉంటారు. అలాంటి సూక్ష్మ బుద్ధి ఉంటుంది. కానీ దాన్ని చదువు మీద పెడతారా అంటే చదువు మీద పెద్దగా పెట్టరు. మిగతా అన్ని విషయాల మీద బాగా అవగాహన ఉంటుంది చదువు విషయంలో తప్ప. అలానే చదువు రాదా అంటే వీళ్ళకి వీళ్ళు బ్రహ్మాండంగా చదువుతారు. కానీ కొంతకాలం పాటు కొంచెం అలసత్వాన్ని వహిస్తారు. అంటే చదువు పట్ల శ్రద్ధ లేనట్టుగాను లేదా వేరే వేరే వ్యామోహాలు బాగా ఉంటూ ఉంటాయి వీళ్ళకి. చిన్నతనంలో బాగా అల్లరి చేస్తారని చెప్పచ్చు. మాట వినరు, పెద్ద మా పెద్దల మాట వినరు. కానీ ఒక వయసు వచ్చిన తర్వాత మాత్రం చాలా బుద్ధిమంతులుగా తయారవుతారు వీళ్ళు. వీళ్ళు మొట్టమొదట్లో చదవడానికి చాలా ఇబ్బంది పడతారు. కానీ కొంత వయసు వచ్చిన తర్వాత మాత్రం చదువు పట్ల విపరీతంగా వాళ్ళకే బాధ్యత వస్తుంది. అలాగే ఏదైనా ఒకసారి చూస్తే వెంటనే దాన్ని అర్థం చేసుకోగలుగుతారు. వీళ్ళకి స్కిల్స్ కూడా ఎక్కువ. అంటే అనేక రకాల పనుల పట్ల ఆసక్తి, అనేక రకాల విద్యల పట్ల ఆసక్తి, అనేక రకాల కోర్సులు చేయడము, ఒకటికి మించినటువంటి విద్యలు చదవడము, అనేక విద్యల పట్ల ఆసక్తి చూపించడంతో పాటుగా పుస్తక పఠనం అంటే చాలా బాగా ఇష్టపడతారు వీళ్ళు. అనేక కొత్త విషయాలు తెలుసుకోవడానికి, కొత్త ప్రాంతాలు తిరగడానికి, ప్రయోగాలు చేయడానికి, ఇలా కొత్తది ఏదైనా సరే తెలుసుకోవడానికి వీళ్ళు చాలా ఉబలాట పడతారు అని ఖచ్చితంగా చెప్పచ్చు.
అలాగే అనేక పనుల యందు ఆసక్తి. అంటే వీళ్ళకి ఒక పనే వచ్చా అంటే కాదు, బతకడానికి ఎన్ని విద్యలు వచ్చో అన్ని రకాల విద్యలు నేర్చుకోవాలనుకుంటారు. అంటే అన్నీ నేర్చేసుకుంటారని కాదు, కానీ ప్రయత్నాలు అలా ఉంటాయి వీళ్ళకి. రాని పని ఉండకూడదు మనకి అనేటటువంటి ఒక అద్భుతమైనటువంటి ఆలోచన మాత్రం ఉంటుంది. దానికోసం ఏంటంటే ఎవడైనా ఏదైనా చేస్తుంటే చూసి ఇంట్లోకి వచ్చాక దాన్ని ప్రయత్నం చేయడం, ఇలాంటివన్నీ ఉంటూ ఉంటాయి అన్నమాట. అలాగే ఒక వయసు వచ్చిన తర్వాత మాత్రం చదువు మీద ప్రత్యేక శ్రద్ధ వహిస్తారు. ఒక గోల్ పెట్టుకుంటారు, ఆ గోల్ ప్రకారంగా చదువుతారు. అలాగే ఉద్యోగాలు సంపాదించుకోవడానికో, లేకపోతే వాళ్ళు అనుకున్నటువంటి విదేశాల్లో స్థిరపడడానికో, వీళ్ళు అనుకున్నటువంటిది ఏదైతే జీవిత లక్ష్యం ఉంటుందో, ఏదో ఒక వ్యాపారం పెట్టడానికో, ఫ్యాక్టరీ పెట్టడానికో, ఇలాంటి ఆలోచనలతోటే చదువుతారు తప్ప ఏదో కాలక్షేపంగా చదివే ప్రయత్నాలు చేయరు. అలాగే వీళ్ళు చదువుతూ కూడా ఉండే వాళ్ళకు కూడా చదువు నేర్పడానికి కానీ, లేదా డౌట్స్ ఉంటే తీర్చడానికి కూడా ప్రయత్నం చేస్తూ ఉంటారు. అంటే అంత ఇంటెలిజెన్స్ వీళ్ళని చెప్పచ్చు. వీళ్ళకి చక్కని ఐక్యూ ఉంటుంది. అయితే ఏ పని చేసినా ఒక పద్ధతి ప్రకారంగా చేస్తారు, ఒక క్రమశిక్షణతో చేస్తారు. ఒకవేళ పని చేయాలనిపించలేదనుకోండి దాన్ని ముట్టుకోరు. ఒకవేళ చేశారనుకోండి ఆ పని పూర్తయ్యేదాకా వదిలిపెట్టరు. అంటే ఏదో కెలికేసి వదిలేసేటటువంటి రకం కాదనమాట. చేస్తే అందంగా చేయాలి, లేదా దాని జోలికి వెళ్ళకూడదు. అలాంటి లక్షణాలు వీళ్ళకు ఉంటాయి. సాధారణంగా చిన్నప్పటి నుంచి కూడా ఏంటంటే వీళ్ళకి ఓర్పు, సహనం బాగా ఉంటాయి, పట్టుదల బాగా ఉంటుంది. దానివల్ల ఏంటంటే ఒక సంవత్సరం ఏదైనా పని పూర్తి అవ్వకపోయినా నెక్స్ట్ సంవత్సరం కోసం ఎదురు చూస్తారు, లేదా ఒక సెమిస్టర్లో ఏదైనా పూర్తి అవ్వకపోయినా నెక్స్ట్ సెమిస్టర్ కోసం చూస్తారు. లేదా వీళ్ళు అనుకున్నది ఏదైనా అవ్వలేదనుకోండి ఇంక నేను చెయ్యను అని నిస్తేజ పడిపోరు, ఇంకా చూద్దాం, ఇంకా టైం ఉంది, ఇంకా చేద్దాం, ఏదో రకంగా సాధిద్దాం అనేటటువంటి పట్టుదల వీళ్ళకు ఉంటుంది. దానివల్ల వీళ్ళు జీవితంలో ఏదైనా అనుకుంటే అది ఆలస్యంగానైనా సరే నెరవేర్చుకునేటటువంటి టాలెంట్ వీళ్ళకు ఉంటుంది. వీళ్ళ మనసు చాలా మంచిది అని చెప్పచ్చు. నిర్మలమైనటువంటి మనసు కలిగి ఉంటారు. దానివల్ల ఏంటంటే ఎవడో నాశనం అయిపోవాలి, ఎవడో పాడైపోవాలి, ఎవడి డబ్బో నాకు వచ్చేయాలి, నేనే బాగుండాలి, అలాంటి కోరికలు కోరుకోరు. నేను బాగుండాలి, అందరూ కూడా బాగుండాలి అనేటటువంటి కోరిక కోరుకుంటారు. అయితేలే జీవితంలో మాత్రం చాలాసార్లు తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటారు. డబ్బుల విషయంలోనూ, పెట్టుబడుల విషయంలోనూ, ఎదుటివారిని నమ్మే విషయంలోనూ, స్నేహితుల విషయంలోనూ, అలాగే ప్రేమికుల విషయంలో కూడా నమ్మక ద్రోహాలు జరగడము, నమ్మి నష్టపోవడాలు, తొందరపాటు నిర్ణయాలు తీసుకుని ఇబ్బంది పడ్డాలు జీవితంలో రెండు మూడు సార్లు ఎక్కువగా జరుగుతూ ఉంటాయి వీళ్ళకి. చాలాసార్లు జరిగే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. అయినా సరే మళ్ళా మామూలే, ఇంకా ఎవరో ఒకరు నమ్ముతూనే ఉంటారు వీళ్ళు. అలాంటి లక్షణాలు కలిగి ఉంటారు. అయితే ఇతరులను సంతోషపెట్టడం కోసం మీరు బాగా కష్టపడతారు, పాటుపడతారని చెప్పచ్చు. అవతల వాడి కోసం, అవతల వాడిని మెప్పించడం కోసమే ఎక్కువగా కష్టపడుతూ ఉంటారు. మీ మీ సుఖం కన్నా పక్కవాడి సుఖానికి బాగా ఎక్కువగా ప్రాధాన్యత ఇస్తూ ఉంటారు. స్నేహానికి ప్రాణం ఇస్తారని చెప్పచ్చు, ప్రేమకు ప్రాణం ఇస్తారని చెప్పచ్చు. ఎవరినైనా ప్రేమిస్తే వాళ్ళను వదిలిపెట్టరు, జీవితాంతం అన్యోన్యంగా ఉండడానికి చూస్తారు. అలాంటి లక్షణాలు ఉంటాయి మీరు. అయితే చాలా రకాల తప్పులు చేస్తారు, కానీ చేసిన తప్పుకి పశ్చాత్తాపం కూడా పడతారు. ఛీ, నేను ఎలాంటి పని చేసి ఉండకూడదే, అనవసరంగా ఆ సమయంలో అలాంటి పని చేసేనే, ఇంకా నేను జీవితంలో అలాంటి పని చేయకూడదే అని ఖచ్చితంగా పశ్చాత్తాపడతారు. లేదా అవసరమైతే ఎవరి వల్ల అయితే తప్పు చేశారో, లేదా ఎవరికైతే నష్టపరిచారో వాళ్ళ దగ్గరికి వెళ్ళి క్షమాపణ కోరతారు తప్ప అలాంటి న్యూనతాభావం, ఆ ఆత్మన్యూనతాభావం బాగా ఎక్కువ ఉంటుంది మీకు. అయితే మీ ఆలోచనలు మీరే తీసుకుంటారే తప్ప ఎవరి మీద ఆధారపడడం ఉండదు. స్వతంత్రంగా ఆలోచించి నిర్ణయం తీసుకుంటారు. అవసరమైతే ఎదుటివారిని సలహాలు అడుగుతారు, కానీ అవి ఖచ్చితంగా మీరు పాటించరు. మళ్ళా మీరు అనుకుని ఏది చేయాలనుకుంటే అదే చేస్తారు. ఎవరైనా ఏదో చెప్తే విన్నట్టు విన్నట్టు ఉంటారు కానీ అది వినరు. కానీ ఫైనల్గా మీరు ఏమనుకుంటున్నారో అదే చేస్తారు. మీలో ఉండేటటువంటి లక్షణం అది. అయితే కుటుంబ బాధ్యతలు కానీ, కుటుంబం అన్నా కానీ, లేదా ఇంట్లో ఉండేటటువంటి కుటుంబ సభ్యులన్నా బంధువులన్నా విపరీతమైనటువంటి మక్కువ ఉంటుంది మీకు. వాళ్ళ కోసం కూడా ఎన్నో త్యాగాలు చేస్తారు, ఎన్నో రకాల జీవితంలో మార్పులు తీసుకొచ్చుకుంటూ ఉంటారు. అలాగే కుటుంబ బాధ్యతలు బాగా ఉంటాయి. ఒక రకంగా చెప్పాలంటే మధ్య వయసు వచ్చిన తర్వాత మీకోసం కన్నా కుటుంబం కోసమే మీరు సంపాదించిందంతా ఖర్చు పెడతారు అని చెప్పచ్చు. అలాగే జీవితంలో ఒక పెద్ద మనిషి తరహాలో వ్యవహరిస్తారు. అంటే వయసు తక్కువైనా కూడా పెద్ద మనుషులు ఎలాగైతే బాధ్యతగా ఉంటారో, ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటారో మీరు కూడా అలాగే పెద్ద మనిషి తరహాలో బాధ్యతలు తీసుకునే పనులు చేస్తూ ఉంటారు. అలాగే మీ మాట తీరు ఏదైతే ఉందో అది అందరినీ ఆకట్టుకుంటుంది. అందరూ కూడా మీ మాట తీరుతోటి శత్రువు కూడా సరేలే ఈసారికి వీడు చెప్పింది చేద్దాం అనేటటువంటి మాటకు వచ్చేస్తాడు. అలాగేంట్రా అంటే కస్టమర్స్ని ఆకర్షించుకోవడం వ్యాపారాల్లో, అలాగే ఉద్యోగాలు చేసే చోట అధికారులను ఆకట్టుకోవడము, అలాగే ఏ వ్యవహారం చేసినా, వృత్తి పనులు చేసినా, ఏం చేసినా కూడా మీ మాటే అవతల వాడిని కట్టిపాడేసేలా ఉంటుంది. దానివల్ల మీకు చాలామంది ఆకర్షితులవుతారు, చాలామంది మీకు మంచి అవకాశాలు ఇస్తారు, మీ ఎదుగుదలకి కారణం కూడా అవుతుంటుంది. చాలామంది మాటల ద్వారా బతికేసే వాళ్ళు కూడా ఉంటారు ఈ యొక్క నక్షత్రానికి సంబంధించినటువంటి వారు. అంటే మాట్లాడి బతికేయడం అంటే ఏంటంటే కనుక వాగ్దాటి ద్వారా దేనైనా సరే జయించేసుకోగలుగుతూ ఉంటారు. అయితే సాధారణంగా మీరు మోసం చేయడానికి పెద్దగా ఇష్టపడరు. అది బాగా అత్యవసర పరిస్థితి, తగని తప్పని పరిస్థితి వస్తే తప్ప సాధారణంగా ఎవరిని ఊరికే మోసం చేసేయాలి, ఎవరినో మోసం చేసి బతికేయాలి, ఇలాంటి ఆలోచనలు మీకు ఉండవు. కానీ మీరు మాత్రం ఇతరులతో ఇతరుల వల్ల మోసపోతూ ఉంటారు. ఎవడో ఒకడు వచ్చి మీకు ఏదో కట్టుకథ చెప్తాడు, ఆ కట్టుకథ నమ్ముతారు. ఎవడికో ఏదో అయిపోయింది డబ్బులు కావాలంటే పాపం పోన్లే అని ఇస్తారు మీరు, కానీ వాడు తిరిగి ఇవ్వడు. ఇలాగేమిట్రా అంటే జాలి, దయ, కరుణ వల్ల, అవతల వాళ్ళు చెప్పేటటువంటి మాయ మాటల వల్ల విని అవి నిజం అనుకుని చాలాసార్లు మోసపోతూ ఉంటారు. ఇదొక ప్రత్యేక లక్షణం మీకు. అయినా కూడా ఆ జాలి దయ మాత్రం మీకు పోదు. అయితే ప్రజలతో సంబంధం ఉండేటటువంటి ఉద్యోగాలు కానీ వ్యాపారాలు కానీ వీటిలోనే మీరు బాగా రాణిస్తారు. అంటే ఫర్ ఎగ్జాంపుల్గా బ్యాంకింగ్ ఉంది, ప్రజలతోటి సంబంధం, రిలేషను. అలాగే కొన్ని రకాల ఉద్యోగాలు ఏవైతే ఉన్నాయో, అంటే చూడండి కంప్యూటర్ దగ్గర కూర్చొని ఎవరికి సంబంధం లేకుండా పనిచేయడం కాకుండా వాళ్ళు వాళ్ళు పనిచేస్తుంటే ప్రజలతో అనుబంధ బాంధవ్యాలు ఉండాలి. అలాంటి వ్యాపారాలు బాగా ఇష్టపడతారు, అలాంటి ఉద్యోగాలు బాగా ఇష్టపడతారని చెప్పచ్చు. అయితే మీ ప్రవర్తన వల్ల ప్రతి స ప్రతి కార్యక్రమంలోనూ ప్రతి కార్యంలోనూ కూడా విజయం పొందుతారు. అయితే మధ్య వయస్సులో మాత్రం ఈ నమ్మక ద్రోహాల ప్రభావము, వివాహేతర సంబంధాల ప్రభావము, వ్యసనాల ప్రభావము, అనారోగ్య సమస్యల ప్రభావము, వీటి వల్ల మాత్రం చాలా ఇబ్బందులు పడతారు. కాబట్టి వాటిని మీ దరిదాపులు రాకుండా చూసుకోవడం అనేటటువంటి మీ ముఖ్య సూచన.
అయితే మీ పనుల కన్నా ఎదుటివారి పనుల యందు బాగా ఆసక్తి పెరిగిపోతుంది మీకు. అంటే అవతల వాడికి మీ పనున్నా మానుకుని అవతలవాడి పనికి వెళ్తారు మీరు, అవతల వాడికి సహాయం చేయడానికి వెళ్తారు. అలాంటి లక్షణాలు ఉంటాయి. ఒక్కొక్కసారి అలాంటి వాటి వల్ల మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన పనులు వాయిదా పడిపోతుంటాయి. దానివల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు మీరు. సాధారణంగా మీకు చిన్నతనం నుంచి కూడా కోరికలు ఎక్కువ. అంటే ఏ రకమైన కోరికలు అంటే కనుక, ఒకటి ప్రేమ కోరికలు, వ్యామోహ కోరికలు, శారీరక కోరికలు అయితే కనుక, రెండోది వస్తువుల మీద ఉండేటటువంటి కోరికలు. ఈ వస్తువు నాకు కావాలి, పలానా కారులో నేను తిరగాలి, పలానా బైక్ మీద నేను తిరగాలి, పలానా ఆభరణం నాకు ఉండాలి, పలానా గాడ్జెట్స్ నాకు ఉండాలి అనేటటువంటి కోరికలు. అలాగే స్త్రీ పురుష వ్యామోహాది కోరికలు, ఈ రెండు కూడా మీకు విపరీతంగా ఉంటాయి. వాటిని సాధారణంగా అదుపులో పెట్టుకోలేకపోవడం వల్ల ఒకటి వ్యామోహాల వల్ల ఇబ్బందులు పడతారు, లేదా వస్తువులు కాపేనంతో అప్పులు చేసి ఇబ్బంది పడతారు. ఈఎంఐల రూపంలో ఈ యొక్క ఆన్లైన్ షాపింగ్లు చేసి కూడా చాలాసార్లు ఇబ్బంది పడుతూ ఉంటారు మీరు. సాధారణంగా మీరు ఏమిటారంటే కనుక గొప్పగా జీవించాలి, డబ్బున్న వాళ్ళ జీవించాలి, ధనవంతుల్లా జీవించాలి, లగ్జరీ లైఫ్ను అనుభవించాలనేటటువంటి తపనా తాపత్రయం ఎప్పుడూ మీ మనసులో ఉంటూ ఉంటుంది. అలాగే సరదాగా తిరగడం అంటే ఇష్టం, అలాగే ఫ్రెండ్స్ తోటి తిరగడం అంటే ఇష్టం, కుటుంబంతో యాత్రలు చేయడం అంటే ఇష్టం, ప్రయాణాలు చేయడం అంటే ఇష్టం, విదేశాలు తిరగడం అంటే ఇష్టం. ఇలాగా ఎక్కువ ఎంతసేపు కూడా స్వేచ్ఛగా తిరగడానికి, ఆనందంగా తిరగడానికి, సంతోషంగా తిరగడానికి, అందరితోటి కలిపి ప్రయాణాలు చేయడానికి బాగా ఇష్టపడతారు, ఉబలాటపడతారు ముఖ్యంగా మీరు. అయితే సాధారణంగా మీకు విదేశాల్లో స్థిరపడడానికి కూడా ఎక్కువగా తాపత్రయపడుతూ ఉంటారు. చదువు విదేశాలు చదువుకోవడానికో, ఉద్యోగాలు చేయడానికో, వ్యాపారాలు చేయడానికో చాలా ఎక్కువగా కుతూహలం ఉంటుంది మీకు. చాలామంది అవకాశం వస్తే కనుక విదేశాల్లో స్థిరపడడానికి ఎక్కువగా ప్రయత్నం చేస్తారు. అలాగే వివాహానంతర జీవితంలో మీకు అద్భుతమైనటువంటి అవకాశాలు వస్తాయి. వివాహానంతర జీవితంలో జీవితాన్ని మలుపు తిప్పేటటువంటి సందర్భాలు, పరిస్థితులు మీకు ఉంటాయని చెప్పచ్చు. దానివల్ల ఆనందమయంగా జీవితాన్ని అయితే అనుభవిస్తారు. భార్యతోటి కానీ, పిల్లలతోటి కానీ, కుటుంబంతో కానీ సఖ్యత, సౌఖ్యము, ఆనందము అయితే ఎక్కువగానే ఉంటాయి. అయితే మీరు సాధారణంగా ఏ నిర్ణయం కంగారుగా తీసుకోరు. ఒకవేళ ఏదైనా నిర్ణయం తీసుకుంటే మాత్రం ఆ నిర్ణయం మీద కట్టుబడి ఉంటారు. ఆ నిర్ణయం ఖచ్చితంగా మీకు జయప్రదం చేస్తుంటారు. అలాంటి లక్షణాలు ఉంటాయి. చిన్నప్పటి నుంచి కూడా మీకు కష్టపడేటటువంటి తత్వం ఎక్కువ. ఎప్పుడు ఏదో రెస్ట్ తీసుకోవాలి, లేకపోతే బద్ధకంగా ఉండాలి, లేకపోతే మనం కష్టపడకుండా డబ్బులు వచ్చేయాలి, ఇలాంటి ఆలోచనలు ఉండవు. కష్టపడి డబ్బులు సంపాదించాలి అనేటటువంటి తపన బాగా ఉంటుంది. ఎంతైనా కష్టపడతారు సంపాదించడం కోసం. అయితే ఒకానొక దశలో షేరుల్లో కానీ ట్రేడింగుల్లో కానీ డబ్బులు పెట్టినా, లేదా అనవసరమైనటువంటి వ్యవహారాల్లో డబ్బులు ఇన్వెస్ట్మెంట్లు చేసినా నష్టపోతూ ఉంటారు. కాబట్టి అలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అరువులు ఇవ్వడాలు, అప్పులు ఇవ్వడాలు, రకరకాల వ్యవహారాలు, డబ్బులు చేబదులు ఇవ్వడాలు, షూరిటీ సంతకాలు పెట్టాల విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. అయితే విలువైనటువంటి వస్తువులు కానీ, విలువైన వాహనాలు కానీ, బంగారు ఆభరణాలు కానీ, కొన్ని రకాల వస్తువులు కానీ పోగొట్టుకునే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి మీకు. కాబట్టి పరసలు ఒకటి, ఇలాంటి విషయాల్లో చాలా జాగ్రత్తలు తీసుకోవాలి. మీకు మతిమరుపు, ఎక్కడైనా పెట్టిన వస్తువు మర్చిపోవడము, కొంచెం అలాంటి విషయాల్లో కొంచెం జాగ్రత్తలు తీసుకోవాల్సిన అవసరం కనపడుతోంది. అయితే డబ్బులు ఖర్చు పెట్టేటటువంటి విషయంలో కూడా ఎప్పుడూ చాలా జాగ్రత్తలు తీసుకుంటారు. కానీ అనుకోకుండానే మీకు ఖర్చులు ఎక్కువ అవుతూ ఉంటాయి. చూడండి, లోభికి ఖర్చు ఎక్కువ అన్నట్టుగా ఉంటుంటుంది అన్నమాట మీ పని.
ఈ డబ్బులు బాగా దాచేద్దాం అనుకుంటారు, కానీ బాగా ఖర్చు అయిపోతూ ఉంటాయి మీకు. మీకు ఏంట్రా అంటే కనుక అవసరమైన వస్తువులు కొనుక్కోకుండా ఉండలేరు. దానివల్ల ఏమిట్రా అంటే కనుక ఏదో రకంగా డబ్బులు ఖర్చు అవుతాయి. సాధారణంగా మీరు మధ్య వయసు వచ్చిన తర్వాత ఎక్కువగా ఈ డబ్బులన్నీ కూడా భూముల మీద, పొలాల మీద, గృహాల మీద, బంగారం మీద ఇలాంటి వాటి మీద ఎక్కువగా ఆదాయ మార్గాలుగా లేదా వాటి మీద స్థిరాస్తులు కొనే విషయంలోనూ ఎక్కువగా ప్రాధాన్యతనిస్తారు. వాటి మీద పెట్టుబడులు బాగా పెడతారు. మీకు ఒకటి కన్నా ఎక్కువ వాహనాలు, ఒకటి కన్నా ఎక్కువ గృహములు కానీ భూములు కానీ ఉండే అవకాశాలు ఎక్కువగా ఉంటాయి. అలాగే వ్యవసాయ క్షేత్రాలను బాగా ఇష్టపడతారు. పాడి పంట వ్యవసాయాన్ని, అలాగే మొక్కలని వీటిని బాగా ఇష్టపడతారు. అలాగే కుక్కలు పెంచుకోవడం, ఆవులు పెంచుకోవడం, జంతు ప్రేమ ఇది బాగా ఎక్కువగా ఉంటూ ఉంటుంది మీకు. సాధారణంగా మీరు ఏమిటంటే కొండ ప్రాంతాల్లో తిరగడానికి ఎక్కువగా ఇష్టపడతారు. హిమాలయ ప్రాంతాలు, లేకపోతే అడవి ప్రాంతాలు, కొండ ప్రాంతాలు, లేకపోతే సముద్రాలు, వాగులు, వంకలు, వాటర్ ఫాల్స్ ఇలాంటి వాటిని బాగా ఇష్టపడతారని చెప్పచ్చు. పార్కులు, ఉద్యానవనాలు వీటిల్లో విహరించడం అంటే మీకు చాలా ఇష్టం. అలాగే అలాంటి చోట ఒంటరిగా కూర్చోవడం అంటే కూడా చాలా ఇష్టం మీకు. అలాగే ఎవరి మీద ఆధారపడకుండా మీ కాళ్ళ మీద మీరు నిలబడడానికి కూడా ఎక్కువ తాపత్రయపడతారు, ఉత్సాహాన్ని చూపిస్తూ ఉంటారు. అయితే ముప్పై రెండు సంవత్సరాల వరకు కూడా మీరు అనుకున్నది ఏదైతే ఉందో అది సాధించడానికి కానీ, మీ గోల్స్ రీచ్ అవ్వడానికి కానీ చాలా కష్టపడతారు. అంత సుల తొందరగా ఏది రాదు మీకు, అన్నీ ఆలస్యంగానే వస్తాయి. అయితే అనంతర జీవితం ముప్పై రెండు సంవత్సరాల జీవితం మాత్రం, ముప్పై రెండు సంవత్సరాల సంసార జీవితం మాత్రం చాలా సుఖవంతంగాను అర్థవ అర్థవంతంగానూ ఉంటుంది. మీకేమిట్రా అంటే కొంచెం ముప్పై రెండు సంవత్సరాల లోపు కొంచెం కుటుంబపరమైనటువంటి చికాకులు కానీ, భార్యాభర్తల మధ్య చికాకులు కానీ, కొంచెం రకరకాల డిస్టర్బెన్సులు కానీ మీ మీద ప్రభావం చూపిస్తూ ఉంటాయి. అయితే మీ నక్షత్రాధిపతి సూర్యుడు అవడం చేత మీకు తండ్రి వలస కలిగినటువంటి వారితో అనుబంధ బాంధవ్యాలు, తండ్రి వలస కలిగినటువంటి వారితో వ్యవహారాలు బాగా నడవడము, అలాగే తండ్రి తరపు ఆస్తులు సంక్రమించే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి. అలాగే మీకు విపరీతమైనటువంటి దృఢ విశ్వాసము, ఆత్మవిశ్వాసము, మీ మీద మీకు నమ్మకము బాగా ఎక్కువగా ఉంటాయి. ధైర్య సాహసాలు బాగా ఎక్కువగా కలిగి ఉంటారు మీరు. అలాగే సంఘంలో మంచి మంచి పదవులు కానీ, కీర్తి ప్రతిష్టలు కానీ పొందుతారు. రాజకీయ పరంగా ఇందులో వాళ్ళు బాగా ఎదుగుతారు, తొందరగా ఎదిగే అవకాశాలు ఎక్కువగా ఉంటూ ఉంటాయి వీళ్ళకి. వీళ్ళకి అమ్మమ్మ గారి తాలూకా ఇళ్ళ నుంచి సంబంధించినటువంటి వాళ్ళతోటి, మేనమామలకు సంబంధించినటువంటి వాళ్ళతోటి కూడా అనుబంధం చాలా ఎక్కువగా ఉంటుంది. ప్రేమాభిమానాల ఆప్యాయతలు బాగా ఉంటాయి. అలాగే వ్యాపార రీత్యా కూడా బ్రహ్మాండమైనట్టుగా యోగించే అవకాశాలు ఉంటాయి వీళ్ళకి. వీళ్ళు ఒకటి కాకుండా అనేక రకాల వ్యాపారాలు చేయగలుగుతారు అని చెప్పచ్చు. పరిశ్రమలు పెట్టడం వల్ల కూడా బాగా మక్కువ ఎక్కువ. కొంతకాలం వ్యాపారం చేసినా మళ్ళీ తిరిగి పరిశ్రమలు పెట్టడం, కొంతమందికి ఉద్యోగాన్ని ఇచ్చేటటువంటి స్థితిలోకి మీరు వెళ్ళే అవకాశాలు ఉంటాయి తప్ప ఒకడి కింద పని చేయాలనేటటువంటి ఆలోచన అసలు మీకు ఉండదు. అలాగే ఇరవై ఐదు సంవత్సరాల వరకు, అంటే పుట్టినప్పటి నుంచి ఇరవై ఐదు సంవత్సరాల వరకు కూడా చదవడానికి కానీ సెటిల్ అవ్వడానికి కానీ ఎన్నో కష్టాలు ఎదుర్కొంటారు, ఎన్నో ఈతి బాధలు ఇబ్బందులు పడతారు, ఎన్నో అవకతవకలు జరుగుతాయి. కానీ చిట్ట చివరికి మీరు బాగా నిలదొక్కుకోగలుగుతారు. సాధారణంగా చిన్న వయసులో చాలా తక్కువగా మాట్లాడతారు, కానీ మధ్య వయసు వచ్చిన తర్వాత మీరు అతిగా మాట్లాడతారు లేదా అవతల వాళ్ళని మెప్పించేలా మాట్లాడగలుగుతారు. సాధారణంగా మీకు చిన్న వయసులో మొహమాట ధోరణి చాలా ఎక్కువగా ఉంటుంది.
అలాగే స్త్రీ పురుష వ్యామోహాలు బాగా ఎక్కువగా ఉంటాయి. అలాగే నమ్మకద్రోహాలకు గురవుతారు. వీటి ప్రభావం కొంత చదువు మీద, కెరీర్ మీద కూడా పడుతూ ఉంటుంది. కానీ ఇరవై ఐదు సంవత్సరాలు దాటిన తర్వాత యాభై సంవత్సరాల వరకు కూడా మీకు ఆత్మస్థైర్యం బ్రహ్మాండంగా పెరుగుతుంది. ప్రేమించిన వ్యక్తులు వివాహాలు చేసుకునే అవకాశాలు ఉంటాయి. సంపాదన కోసం బాగా కృషి చేస్తారు. విలువైన ఆస్తులు కూడబెడతారు. కుటుంబ బాధ్యతలు బ్రహ్మాండంగా రాణింపు కనపడుతోంది. రాజకీయాల్లో రాణింపు, సంఘంలో గౌరవ మర్యాదలు కలుగుతాయి. చక్కని అద్భుతమైనటువంటి వ్యవహారాన్ని నడపగలుగుతారు. కాకపోతే ఆ వయసులో వచ్చే సమస్య ఏంటంటే కనుక నమ్మక ద్రోహాలు ఎక్కువైపోతాయి, ధన నష్టం ఎక్కువ అవుతుంది, అనవసరమైన తగాదాలు ఇరుక్కుంటారు, కోర్టు పరమైనటువంటి సమస్యలు ఇరుక్కునే అవకాశాలు ఎక్కువ ఈ వయసులో ఉంటూ ఉంటాయి. కానీ మీకు ఆ సమయంలో అంతర్గత శత్రువులు కూడా బాగా పెరిగిపోతారు. అనారోగ్య సమస్యలకు గురవడం, దీర్ఘకాలిక రోగాల ప్రభావము, అలాగే నమ్మిన వాళ్ళే మోసం చేస్తూ ఉండడము, ఇలాంటి ప్రభావాలు ఇరవై ఐదు నుంచి యాభై సంవత్సరాల మధ్య వయసులో మీరు ఎక్కువగా వాటిని ప్రభావాన్ని అనుభవిస్తారు. అయితే యాభై సంవత్సరాల నుండి డెబ్భై ఐదు సంవత్సరాల వరకు కూడా మీరు ఏ పని అనుకున్నా సరే మళ్ళీ దిగ్విజయంగా దాన్ని పూర్తి చేసుకోగలుగుతారు. అనుభవంతో కూడుకున్నటువంటి నిర్ణయాలు తీసుకోగలుగుతారు. కుటుంబ బాధ్యతలు చక్కబెట్టగలుగుతారు. ఆరోగ్యం పట్ల ప్రత్యేక శ్రద్ధ పెడతారు. అలాగే ఎవరికైతే నమ్మక ద్రోహులు ఉన్నారో వాళ్ళకి గుణపాఠం చెప్పగలుగుతారు. అలాగే కొంత మళ్ళా తిరిగి ధన నష్టాన్ని కూడా పొందుతారని చెప్పచ్చు. అంతర్గత శత్రువుల ప్రభావం ఇంకా మీకు దాని మీద ప్రభావం చూపిస్తూ ఉంటుంది ఈ వయసులో కూడా. అయితే కొన్ని వివాదాల్లో కూడా ఇరుక్కునే అవకాశాలు ఈ వయసులో ఉంటూ ఉంటాయి. కాబట్టి కొంచెం జాగ్రత్తగా ఉండాలి. కోర్టు వివాదాల విషయంలో కానీ, శత్రువుల విషయంలో కానీ చాలా జాగ్రత్తగా ఉండవలసిన అవసరం ముఖ్యంగా డెబ్బై ఐదు సంవత్సరాల వరకు, యాభై సంవత్సరాల నుంచి డెబ్బై ఐదు సంవత్సరాల వరకు బాగా కనపడుతోంది. ఇవి ప్రత్యేకమైనటువంటి విషయాలు. ఇక మీ నక్షత్రానికి సంబంధించినటువంటి విషయాలు. మీ నక్షత్రానికి అధిపతి రవి అవుతున్నాడు. అలాగే మీ గణం ఏమిట్రా అంటే కనుక మనిషి గణం. మీ నాడి ఆదినాడి అవుతోంది. మీ మీరు పెంచవలసినటువంటి వృక్షం జువ్వి చెట్టును పెంచాలి. మీ నక్షత్ర జాతి క్షత్రియ జాతి. అలాగే మీకు ఏకనాడీ దోషం అనేటటువంటిది వర్తించదు. మీరు ధరించవలసినటువంటి రుద్రాక్ష పంచముఖి రుద్రాక్ష. అది మీకు కావాలంటే మమ్మల్ని సంప్రదించవచ్చు, మేము పంపిస్తాం. అలాగే మీరు ధరించవలసినటువంటి మాలలు తులసిమాల, కెంపుల మాల ధరించడం మంచిది. మీరు పూజించవలసినటువంటి దేవతలు శివుణ్ణి, గణపతిని ఆరాధన చేసుకోవడం మంచిది. అలాగే మీరు ధరించవలసినటువంటి రత్నం కెంపుని, పచ్చని ధరించాలి. అలాగే మీరు జీవితంలో ఇవ్వవలసినటువంటి దానములు ఏమిటి అంటే కనుక గోధుమలని, పెసలని బ్రాహ్మణులకి దానం ఇవ్వడం మంచిది. మీరు చేయించుకోవాల్సినటువంటి గ్రహ జపములు ఏమిటంటే కనుక రవికి, బుధుడికి జపములు చేయించుకోవడము, లక్ష్మీ గణపతి హోమము, లక్ష్మీ కుబేర హోమము, నవగ్రహ హోమము, చండీ హోమము, రుద్ర హోమము ఇవి చేయించుకున్నట్లయితే మీకు చాలా బాగుంటుంది. అయితే ఈ జపాలు హోమాలు కనుక చేయించుకోవాలని కుతూహలం ఉన్నట్లయితే మమ్మల్ని సంప్రదించవచ్చు. అయితే మీకు కలిసి వచ్చేటటువంటి వారం ఏమిటంటే కనుక ఆదివారం బాగా కలిసి వస్తుంది. మీరు చేయవలసినటువంటి ఉపవాస వారము అంటే ఉపవాసం చేయవలసిన వారం ఏమిటంటే కనుక శనివారం, అంటే ఒంటిపూట భోజనం చేయడం కానీ, లేదా లేదా ఒక పూట భోజనం చేసి ఒక పూట టిఫిన్ చేయడం కానీ, లేదా మొత్తానికి ఉపవాసం చేయడం కానీ మీ ఓపిక. ఓ శనివారం నియమం చేయడం మంచిది. అలాగే మీకు కలిసి వచ్చేటటువంటి దిక్కు ఏమిటి అంటే కనుక నైరుతి దిక్కు మీకు బాగా కలిసి వస్తుంది. అయితే ప్రధానంగా మీకు కలిసి వచ్చేటటువంటి ముఖ్యంగా నెలలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక జూలై కానీ అక్టోబర్ నెల కానీ ఇవి మీకు బాగా కలిసి వస్తాయి అని చెప్పచ్చు. అలాగే మీకు అదృష్ట సంఖ్యలు ఏమిటయ్యా అన్నట్లయితే కనుక మీకు ఒకటి ఏడు కూడా అదృష్ట సంఖ్యలు. అలాగే మీకు సంబంధించినటువంటి రంగులు అంటే ఏ రంగులు మీకు బాగా కలిసి వస్తాయి అంటే కనుక ఆకుపచ్చ, తెలుపు, ఎరుపు ఈ మూడు రంగులు కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అలాగే మీకు ఏదైనా ఇబ్బంది వచ్చినప్పుడు కానీ సమస్య వచ్చినప్పుడు కానీ చేయవలసినటువంటి వ్రతములు ఏమిటి అన్నట్లయితే కనుక సప్త శనివారాల వ్రతం కానీ, లేదా సత్యనారాయణ స్వామి వారి యొక్క వ్రతం కానీ, లేదా సంకష్టహర చతుర్థి వ్రతం కానీ, ఈ వ్రతములలో ఏది చేసినా కూడా మీకున్న కోరికలు తీరుతాయి. ఏదైనా సమస్య ఉంటే ఆ సమస్య తొందరగా తొలగుతుంది. అది బ్రహ్మాండంగా ఈ మూడు వ్రతాలు కూడా మీకు బ్రహ్మాండంగా పనిచేస్తాయి. అయితే సప్త శనివారాల వ్రతం అంటే ఏంటంటే వరుసగా ఏడు శనివారాలు వెంకటేశ్వర స్వామి వారికి పూజ చేసుకోవడం. అలాగే సత్యనారాయణ స్వామి వ్రతం ఏకాదశి రోజులు కానీ పౌర్ణమి రోజు కానీ ఎప్పుడైనా చేసుకోవచ్చు. అలాగే సంకష్టహర చతుర్థి వ్రతం అంటే ప్రతి నెల కూడా బహుళ చవితి రోజు సంకష్టహర చతుర్థి వస్తుంది. అది మీకు క్యాలెండర్లో ఈ యొక్క పండుగల కోలంలో రాసి ఉంటుంది, చూడొచ్చు మీరు. ఆ రోజు సంకటహర చతుర్థి వ్రతం చేసుకోవాలన్నమాట. ఈ మూడు వ్రతాలు కూడా మీకు ఏ సమస్య ఉన్నా తొలగిస్తాయి. అయితే గురుగారు మాకు ఈ వ్రతాలు చేసుకోవాలని కుతూహలం ఉందండి అంటే కనుక మీరు పూజారులు దొరకకపోయినా మీకు, లేదా మీరు ఇతర రాష్ట్రాల్లో ఉన్న ఇతర దేశాల్లో ఉన్నా కూడా ఈ సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, లేదా సప్త శనివారాల వ్రతం కానీ, సంకటహర చతుర్థి వ్రతం కానీ మీరు మీరే మీ ఇంట్లో కూర్చుని చేసుకునేలాగా, పూజారు దొరకకపోయినా ఈ వ్రతాలు చేసుకునేలాగా మీకు ఈ పూజా విధానం అంతా కూడా కథతో సహా పూజా సామాగ్రితో సహా ఆ యొక్క వ్రతాలకి సంబంధించినటువంటి పూజా విధానం వీడియోలు మేము వీడియోలుగా తయారు చేసి మంత్రాలతో సహా ఆ వీడియోల కింద లింకులు డిస్క్రిప్షన్లో ఇవ్వడం జరిగింది. ఆ లింకుల మీద మీరు క్లిక్ చేసినట్లయితే సప్త శనివార వ్రతం కానీ, సత్యనారాయణ స్వామి వ్రతం కానీ, సంకష్టహర చతుర్థి వ్రతం కానీ మూడు వ్రతాలు కూడా మీకు వీడియోలు వస్తాయి. చక్కగా మీరు మీ ఇంట్లోనే ఆ ఫోన్ ఎదురుగుండా పెట్టుకుని చక్కగా పొద్దునే లేచి స్నానం చేసి చక్కగా దేవుడి దగ్గర కూర్చుని ఆ వీడియోలో మేము చెప్పినటువంటి మంత్రాలు విధానం అంతా కూడా చూస్తూ చక్కగా మీరు మీ చేతితో వెంకట వెంకటేశ్వర స్వామి వారికి కానీ, సత్యనారాయణ స్వామి కానీ, గణపతి కానీ పూజ చేసుకోవచ్చు. ఇలా చేసుకోవడం వల్ల ఏమిటంటే అంటే కనుక మీకున్న ఏ కోరికైనా తీరుతుంది, ఎటువంటి సమస్య నుంచైనా మీరు బయటపడతారు. అంత విశేషంగా మీకు ఈ మూడు వ్రతాలు కూడా పనిచేస్తాయి. కాబట్టి ఈ మూడు వ్రతాలు కూడా ఖచ్చితంగా ఆచరించండి. మీరు అందరూ సులువుగా చేసుకోవడానికి మేము వీడియోలు తయారు చేసి పెట్టాం కాబట్టి ఆ వీడియోల ద్వారా మీరు చక్కగా చూసుకుని చేసుకోవాల్సిందిగా తెలియజేస్తూ, ఎందుకంటే ఈ ఈ ఈ మూడు వ్రతాలు చేసుకోవడం వల్ల మూడు లిట్లు ఏదో ఒకటి చేసుకున్నా పర్వాలేదు, మూడు చేసుకుంటే ఇంకా మంచిది. రాబోయే రోజుల్లో వచ్చేటటువంటి కష్టాలు ఇబ్బందులు కూడా మీకు తొలుగుతాయి, గ్రహదోషాలన్నీ కూడా తొలుగుతాయి. అంత విశేషంగా మీకు ఈ మూడు వ్రతాలు పనిచేస్తాయి కాబట్టి ఖచ్చితంగా అవకాశం ఉన్న ప్రతి ఒక్కరు ఈ మూడు వ్రతాల్లోనూ ఆచరించడానికి ప్రయత్నం చేయండి. కుదిరితే ఏదో ఒకటైనా కనీసం సప్త శనివారాల వ్రతమైనా ఆచరించండి. ఇది ప్రధానమైన విషయం. అయితే ఇప్పటిదాకా మేము చెప్పినటువంటి ఈ నక్షత్ర ఫలితాలన్నీ కూడా నక్షత్రాన్ని బేస్ చేసుకుని చెప్పాం. ఇంకా డీప్గా విషయాలు తెలుసుకోవాలన్నా, ఇంకా పూర్తిగా మీ జాతకం ఏంటో తెలుసుకోవాలన్నా, లేకపోతే ఏదైనా సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉన్నా దానికి ఇంకా మీ యొక్క జాతకాన్ని అంటే మీ date of birth, time, place of birth, మీ పేరు మాకు ఇస్తే దాని ద్వారా మేము లగ్న కుండలు వేసుకుని లగ్నాన్ని బట్టి గ్రహాలు ఎక్కడున్నాయి, దశలు ఏం నడుస్తున్నాయి, అంతర్దశలు ఏం నడుస్తున్నాయి, దాన్ని బట్టి ఏ సమయంలో ఏం జరుగుతుంది, లేదా ఏ ఏ ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతుంటే దానికి ఎటువంటి పరిహారాలు చేయాలో మాకు అర్థమవుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే పూర్తి జాతకం తెలుసుకోవాలన్నట్లయితే కనుక మీ date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టండి, లేదా మాకు ఫోన్ చేయండి. తద్వారా మేము మీ పర్సనల్ జాతకం అంతా కూడా మేము చూసి చెప్పే ప్రయత్నం చేస్తాము. లేదా ఏదైనా సమస్యతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక దానికి పరిహారాన్ని చెప్పడం కానీ లేదా పరిహారాన్ని చేయించడం కానీ చేసే ప్రయత్నం కూడా చేస్తాము అని తెలియజేస్తూ, అలాగే మీలో ఎవరికైనా సరే సంపూర్తి జాతకం ఇలా పుస్తకం రూపంలో కావాలన్నట్లయితే కనుక దానికి కూడా మీరు date of birth, time, place of birth, మీ పేరు మా వాట్సాప్ నెంబర్కి మెసేజ్ పెట్టినా లేదా మాకు ఫోన్ చేసి తెలియజేసినా కూడా మేము వాటితోటి ఈ జాతకాన్ని వేసి దానికి జాతకాన్ని మేము సొంతంగా రాసి దాన్ని ఇలా కంప్యూటర్లో డిటిపి చేయించి ఈ రకంగా పుస్తకం రూపంలో బైండింగ్ చేయించి ఈ పుస్తకాన్ని మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఇందులో మీ పూర్తి జాతకం అంతా కూడా రాసేసి ఉంటుంది, చక్కగా చదువుకోవచ్చు, జీవితాంతం ఏం జరుగుతుందో అన్ని విషయాలు ఉంటాయి మీకు. కాబట్టి ఈ మీలో ఎవరికైనా సరే పుస్తకం కావాలన్నా కూడా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో డబ్బు నిలబడకపోవడం, ఆర్థిక ఇబ్బందులు, రుణబాధలు, వ్యాపారాలు సరిగ్గా సాగకపోవడం, ఇలాంటి సమస్యలతో ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి ధన జన వశీకరణ యంత్రాలు ఉంటాయి. ఈ యంత్రాలు కూడా మీరు మాకు గోత్రాల పేర్లు తెలియజేసినట్లయితే ఈ యంత్రాలు మీకు పూజలు, హోమాలు, జపాలు అవి కూడా నిర్వర్తించి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాం. ఈ యంత్రం ఇంట్లో పెట్టుకున్న, వ్యాపార సంస్థల్లో పెట్టుకున్న, ఆఫీసుల్లో పెట్టుకున్నా కూడా మీకు ధనానికి లోటు ఉండదు, రుణబాధలు పోతాయి, ఐశ్వర్యం కలుగుతుంది. కాబట్టి మీలో ఎవరికైనా సరే ఈ యంత్రం కావాలన్నా మమ్మల్ని సంప్రదించవచ్చు అని తెలియజేస్తూ, అలాగే నరఘోష వల్ల కానీ నరదిష్టి వల్ల కానీ ఇబ్బంది పడుతూ ఉంటే కనుక వ్యాపారాలకు కానీ లేకపోతే గృహాలకు కానీ లేదా ఆఫీసులకు కానీ ఇలాంటి నరఘోష యంత్రాలు ఉంటాయి. అవి కూడా మీరు మమ్మల్ని సంప్రదిస్తే మేము యంత్రాలు మీకు పంపిస్తామని తెలియజేస్తూ, అలాగే ఇంట్లో మనశ్శాంతి లేకపోవడం, కుటుంబ కలహాలు, నిద్ర పట్టకపోవడం, పీడకలలు రావడం, భయం వేస్తుండడం, లేకపోతే ధూళులు గాలులు సోకే అనే అనుమానాలు రావడం, లేకపోతే శత్రువులు బెడద పెరగడం, కోర్టు వివాదాలు పరిష్కారం అవ్వకపోవడం, అలాగే ఎవరో ప్రయోగం చేసేసారనేటటువంటి అనుమానాలు ఉండడం, పిచ్చి పిచ్చిగా బిహేవ్ చేసేటటువంటి వాళ్ళు ఉంటుండడం, మానసిక స్థితి లేకుండాను, ఇలాంటి వాటితోటి ప్రభావాలతో ఎవరైనా ఇబ్బంది పడుతూ ఉంటే కనుక అలాంటి వాటికి ఇలాంటి శూలిని దుర్గా యంత్రం అని ఉంటుంది. దీని కూడా మీరు మాకు గోత్రాలు పేర్లు తెలియజేసినట్లయితే యంత్రాలకు మేము జపాలు, హోమాలు, పూజలు నిర్వర్తించి యంత్రాలు మీకు కొరియర్ ద్వారా పంపించే ప్రయత్నం చేస్తాము అని తెలియజేస్తూ, ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. అలాగే దీనికి సంబంధించినటువంటి ఏమైనా అనుమానాలు ఉన్నట్లయితే కనుక కామెంట్ల రూపంలో పెట్టండి. అలాగే ఇంకా ఏమైనా సంబ దీనికి సంబంధించినటువంటి సందేహాలు ఉన్నట్లయితే కనుక మాకు ఫోన్ చేసినా కూడా మీకు సందేహానికి సమాధానాన్ని తెలియజేస్తామని తెలియజేస్తూ, అలాగే వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, అందరికీ షేర్ చేయండి. ఇంకా ఎవరైనా ఈ ఛానల్ కనుక సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉన్నట్లయితే కనుక కాస్త సబ్స్క్రైబ్ చేసుకోవాల్సిందిగా మనస్ఫూర్తిగా ఆశిస్తూ, గోబ్రాహ్మణేభ్యః శుభమస్తు నిత్యం, లోకా సమస్తాః సుఖినో భవంతు. స్వస్తి.
మేము పెట్టే వీడియోలు ప్రతిరోజు మీరు పొందడానికి సబ్స్క్రైబ్ బటన్ను క్లిక్ చేయండి. అదేవిధంగా పక్కన ఉన్న బెల్ ఐకాన్ను క్లిక్ చేయడం ద్వారా మీరు నోటిఫికేషన్ కూడా పొందవచ్చు.